సంపత్ నగర్ కాలనీ అండి మాది. కోట సీతామహాలక్ష్మిని. మేము ఇంట్లో ఆరుగురు ఉంటాము. ఈ మూడు రోజుల నుంచి మాకు ఏ ఇది లేకండి, మాకు బాగా ఇబ్బందిగా ఉంది స్వామి. అధికారులకు కూడా చెప్పాము, పంచాయతీకి అది వెళ్ళి ఇక్కడ నెంబరు రాధాకృష్ణ గారికి కూడా చెప్పాము. ఎవరు వచ్చి ఏం పట్టించుకోవట్లేదు, నీళ్లు తీపిచ్చటం లేదు. బాగా ఇబ్బందిగా ఉందండి. ఒక తొందరగా దయించి మా యందు దోమల బాధ అన్ని బాధ వండుకోవటానికి లేక బాధగా ఉంది స్వామి.
గుంటి ఆదినారాయణ, సంపత్ నగర్ కాలనీ. నిన్న వచ్చిన తుఫాను ప్రభావానికి ఇళ్లల్లో అన్ని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని ఇళ్లల్లో కూడా నీళ్లు నిలబడి తినటానికి తిండి కూడా లేక అల్లాడిపోయినటువంటి పరిస్థితుల్లో పంచాయతీ వారికి నేను ఫోన్ చేసి చెప్పినప్పటికీ కూడా ఎవరు జోక్యం చేసుకోకుండా మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టిన పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఇప్పటికి మూడు రోజులైనా కూడా ఇళ్లలోని నీళ్లు తగ్గకుండా మేము ఉండటానికి వీలు లేకున్న పరిస్థితి కనిపిస్తూ ఉన్నాయి. అన్ని ఇళ్లల్లో ఇక్కడి నుంచి రెండో లైనులో ఉన్నటువంటి రోడ్డు మొత్తం ఇళ్లలోకి, మూడో లైన్లో ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఇళ్లలో ఉన్న వారికి అందరికి కూడా నీళ్ళ మయంగా ఉండి ఉండటానికి వీలైన పరిస్థితిగా ఉంది. పంచాయతీ వాళ్ళు ఏమాత్రం పట్టించుకోకుండా మమ్మల్ని ఎన్ని మాటలు ఫోన్ చేసినా కూడా కనీసం జోక్యం చేసుకోకుండా, కనీసం మన దీన్ని పెట్టి నీళ్లు తోడేయమని చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోలేదని మేము మనవి చేస్తూ ఉన్నాము. ప్రభుత్వం జోక్యం చేసుకొని మాకు పూర్తి సహకార సహాయాలు అందించాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని మరీ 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 కోరుతూ ఉన్నాను.
ఇది ఇంకో బెడ్రూమ్. ఏం జీవాలు వస్తాయో తెలియదు. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇది సంపత్ నగర్ colony, fourteen dash two thirty seven house number. నా పేరు షేక్ అబ్దుల్ నబీ అండి. గాలివాన, మన ముంతా తుఫాను గాలివానకి సంబంధించి ఇంట్లోకి ఈ నీళ్లు అర్ధరాత్రి పూట ఎక్కడ నీళ్ళు, వర్షపు నీళ్ళు అవుటేజ్ లేక డ్రైనేజెస్ అన్ని బ్లాక్ అయినా అసలు డ్రైనేజే లేదండి మాకు సిస్టము. ఆ డ్రైనేజ్ సిస్టమ్ లేకపోగా ఈ రోడ్డు చివరి దాకా, కుందేరు నుంచి చివరి దాకా యాక్చువల్గా ఓల్డ్ సిస్టంలో ఇంతకుముందు ఇలాంటి సంఘటన రెండు వేల ఆరులో జరిగినప్పుడు కుందేరు దగ్గర నుంచి ఇక్కడ వరకు డ్రైనేజ్ సిస్టమ్ తవ్వుకుంటా పొక్కలేమరుగా అప్పటికప్పుడు యంత్రాంగం అక్కడి నుంచి తవ్వుకుంటా వచ్చేటప్పటికి అప్పుడు కూడా ఇలాంటి తుఫాన్ ముప్పు నుంచి మమ్మల్ని ఒక రోజులో బయటేశారు. కానీ ఈసారి ఇదే తుఫాను మళ్ళీ ఈ రిపీట్ అయిన ఈ నేపథ్యంలో ఏమైందంటే మూడు రోజుల నుంచి కూడాను ఆ తవ్వకం అనేది స్టార్ట్ చేయలేదు. అందుకని ఈ వాటర్ అనేది అవుట్ లేకుండా ఇలాగే నిలబడిపోయింది. ఈ వాటర్ ఇక్కడదే కాదు, యాక్చువల్గా వెనకున్న పొలాల నుంచి వచ్చిన ప్రతి నీళ్లు కూడా దాదాపు పద్నాలుగు పదిహేను ఎకరాల మీద ఉన్న నీళ్లు, దానికి కూడా అవుటేజ్, ఎక్కడికి సీవేజ్ బయటకు వెళ్ళటానికి డ్రైనేజ్ సిస్టమ్ లేక నిలబడిపోయింది. ఇది ఆరటానికి కనీసం ప్రకృతి పరంగా చూసుకున్న ఎండ ద్వారా ఆరాలన్నా ప్లెయిన్ అట్మాస్ఫియర్ ఉంటే, బాగా ఎండ ఉంటే రోజు అలా ఉన్నా కూడాను కనీసం ఇరవై రోజుల పైన పడుతుంది ఇలా ఆరటానికి. ఇళ్లల్లో ఉండటానికి లేదు, వదిలిపెట్టి బయటకు వెళ్ళాము. ప్రతి చోట ఈ రోడ్డు అంచున బారికి కుందేరు దాకా అక్రమణ అక్రమ కట్టడాలు అన్నీ ఆ రోడ్డు మీదకి కట్టడం వల్ల అన్నీ మూసుకుపోయి అవుట్కు పోయే త్రోవ లేదు. యంత్రాంగం అవన్నీ తవ్వించి మళ్ళీ డ్రైనేజ్ వేస్తే కానీ ఈ నీళ్లు బయటకు వెళ్ళవు. ఈ ముప్పు ఇవాళే కాదు, ఎప్పటికైనా పొంచే ఉంటుంది. దయచేసి యంత్రాంగం ఏదైనా హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను.
బాబా మన కోసం వెయిట్ చేస్తున్నాడు సెంటర్లో.